వేసిన పళ్ళు
రెండు వందలు వేసింది, అది రెండు వేసి రెండు
రెండు రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఎంత రేటు?
ఒకటి యాభై ఒకటి యాభై.
ఒకటి యాభై. ఎవరు? ముచ్చింతల మండల్, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా. పోతాయా పని? గడాలు పోయినా బాగోయినా? అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా? ఎట్లా అడిగిపోయారు?
ఒకటి ఒకటి పది, ఒకటి ఇరవై అంట.
ఒకటి పది ఒకటి ఇరవై అంటుండరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఒకటి నలభై అయితే ఇస్తామని.
ఒకటి నలభై అయితే ఇద్దాం అనుకున్నావు. ఏం పేరు పెద్ద మనిషి? బాలరెడ్డి అంటారు రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్ నీది. ఏ యూట్యూబ్లో పెడతాం అంతే. ఇట్లా ఎవరన్నా అడుగుతారు నువ్వు ఇంటికి వేసుకోపోయినా. Seven zero nine five double three seven three seven nine. పొడుసుడు గిట్ల ఉందేమన్నా? పన్నుడు పొడుసుడు ఏం లేదు. సేల్ కాకుంటే ఈ ముచ్చింతల బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.